సూరయ్య అటు రాత్రి ఇంటికి చేరుకున్నాడు గాని అప్పటినుంచి ఆయన పూర్తిగా మారిపోయాడు. ఎప్పుడూ సైలెంట్గా కూర్చుంటాడు. ఎవ్వరితోనూ ఎక్కువగా మాట్లాడడు.
ఏమయ్యా, నీకోసం గోపి అన్నొచ్చాడయ్యా. ఏంది మనిషి మాట్లాడుతుంటే పట్టించుకోకుండా పోతున్నాడు? ఏమైంది దీనికి?
రాత్రివేళ గాలి వీసినా, కుక్కలు మొరిగినా, లేదా దూరంలో గుడ్లగూబ అరుపు వినిపించినా వణికిపోతాడు. అతని భార్య లక్ష్మి చాలా ఆందోళనపడింది.
ఏమైందయ్యా, ఏమైంది? పొలం నుంచి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఏమైందయ్యా భయపడుతున్నావు? ఎవరితో మాట్లాడడం లేదు, అక్కడేం జరిగింది చెప్పయ్యా, చెప్పు, ఏమైంది?
అని పదే పదే అడిగినా సూరయ్య ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఒక రోజు రాత్రి సూరయ్య నిద్రలో చెవులు పగిలేంత శబ్దంతో కేకలు వేశాడు.
దూరంగా పో, నన్ను వదిలేయ్, నన్నేం చేయకు, నేను నీకే అన్యాయం చేశాను, నన్నేం చెయ్యకు.
ఏవండి ఏవండి ఏమైందండి, ఎందుకు అరుస్తున్నారు? ఏవండి ఏవండి లెగవండి లెగవండి.
ఆ కేక విన్న పొరుగువాళ్లు పరుగెత్తుకుంటూ వచ్చారు. కాని ఇంట్లో చూసింది వేరు. భయం కలిగించేలా రామయ్య గదిలో గోడలమీద ఎర్రని చేతుల వేలి ముద్రలు ఉన్నాయి. ఎవరో లోపలే తిరుగుతున్నట్టుగా శబ్దాలు. గ్రామ పెద్దలు అది పాత వేపచెట్టు దగ్గర ఉన్న ఆత్మకీ సంబంధమని చెప్పారు. ఎందుకంటే చాలా ఏళ్ల క్రితం అదే చెట్టు కింద ఓ యువతి ఆత్మహత్య చేసుకుందట. అప్పటినుంచి అక్కడ రాత్రి వెళ్లిన వాళ్లకు తాను వెంటపడుతుందని పుకారు.
పాపం ఆ సూరయ్య పరిస్థితి ఏమిటో?
సూరయ్య క్రమంగా బలహీనమవుతున్నాడు. ఎప్పుడూ ఆ యువతి తన వెనుక నిలబడి చూస్తుందన్న భావనతో వణికిపోతుంటాడు. ఒకరోజు గట్టిగా ఇలా అన్నాడు.
నీకేం కావాలి? ఎందుకు నన్ను ఇలా వెంబడిస్తున్నావు?
మరుసటి రోజు రాత్రి అందరూ సూరయ్య ఇంటి దగ్గర చేరారు. అప్పుడే కిటికీ దగ్గర నుంచి ఒక చల్లని గాలి లోపలికి వచ్చింది. గదిలో ఎవరూ లేరని అందరూ అనుకున్నారు. కాని సూరయ్య కళ్ళు మాత్రం ఒక ఎర్రని నీడవైపు నిలిచిపోయాయి.
ఆ ఆత్మ అతని చెవిలో గుసగుసలాడింది.
నేను చనిపోయింది వృధా కాదు, నువ్వు నా కోసం ఏమైనా చెయ్యాలి.
మీరు ఏమనుకుంటున్నారు? ఆ ఆత్మ సూరయ్యను ఏదైనా పనికోసం వాడుకుంటుందా? లేక అతడే ఆ రహస్య మరణం వెనుక ఎవరికి తెలియని నిజం తెలుసుకుంటాడా? పార్ట్ త్రీ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ఆన్లో పెట్టుకోండి. మీ అమూల్యమైన ఆలోచనని కామెంట్లు తెలపండి.